భయపడొద్దు, అధైర్యపడొద్దు. నిన్ను బాధించే వాళ్ళు ఉండని, వారు ఎందుకో తెలుసా? నీ లోపల ఉన్న విశ్వాసాన్ని బయటికి తీసుకురావడానికి ప్రభు పెట్టిన ఒక సాధనాలు అనుకో. నిన్ను విశ్వాసములో బలపరచడానికి ఒకవేళ దేవుడు వారిని నిలబెట్టాడేమో, నీకు తెలియదు. నువ్వు దేవుని మీద ఆధారపడడానికి వారిని ఒకవేళ ప్రభు అక్కడ ఉంచాడేమో, మనకు తెలియదు. కానీ ఈరోజు ప్రభు చెప్తున్నాడు దావీదు ద్వారా, రక్షణ కలగదని చెప్పని, నీకు సహాయం రాదని చెప్పని, దేవుడు నీకు సహాయం చేయడు, నిన్ను మర్చిపోయాడు, నిన్ను విడిచిపెట్టాడు, నీ మీద కోపపడుతున్నాడు, నీవంటే నచ్చట్లేదు, నిన్ను ప్రేమించలేదని ఎంతమంది ఎన్ని మాటలనని, ఈరోజు ప్రభు చెప్తున్న మాట, ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు, ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కానే కాదు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడైతే, మర్చిపోయే దేవుడైతే నీ కోసం ఆయన ప్రాణమే పెట్టేవాడు కాదు తల్లి. మన కోసం ఆయన ప్రాణం పెట్టేవాడే కాదు. లోకం.